ముందుగా మనమందరం ఇక్కడ ఒకే వేదిక మీద చేరటానికి కారణభూతులైనటువంటి మన గురువు గారు, మన తండ్రి, ఒక విశ్వం మొత్తం ప్రేమించదగ్గ వ్యక్తి పత్రిజీ గారికి గట్టిగా క్లాప్స్ ద్వారా ఆయన పై లోకాల్లో వినపడేటట్టు. తదుపరి వేదికను అలంకరించిన పెద్దలకు, ఈ సమావేశానికి వచ్చిన మీ అందరికీ, అలానే మన అందరి దైవం కలియుగ వెంకటేశ్వర స్వామి వారి సన్నిధిలో ఉన్నాము, ఆయన బిడ్డలో మనం. ఇక్కడ ఈ రోజున జరుగుతున్న కార్యక్రమంలో సంగీత్ బాబు కానీ, మన రాఘవరావు గారు కానీ, అలానే ఇక్కడ ఉన్న బాలరెడ్డి గారు కానీ అందరూ ఎంతో సపోర్ట్ చేస్తూ దివ్యంగా చేశారు. అన్నిటికంటే ప్రకృతి మాతను మనం ప్రేమించాలంటారు. ఆ ప్రకృతి మాతే ఇప్పుడు మనమే మనల్ని ప్రేమిస్తుంది. ఎలాగంటారా? రాత్రి తెల్లవార్దులు వర్షం, తెల్లారంగానే ఎండ వచ్చింది, శుద్ధి చేసింది, పోయింది, మన పని మనం చేసుకోమంది. నేను రాత్రి బాలకృష్ణ గారు మా దగ్గరకు వచ్చి వెళ్ళిన తర్వాత ఒకే సంకల్పం చెప్పుకొని, నాకు నిద్ర వస్తున్నా కూడా కొద్దిసేపు మేలుకొని, తల్లి నీ వర్షం మాకు కావాలి, కానీ ఎప్పుడు అందరూ మా రూమ్లోకి వెళ్ళిన తర్వాత తెల్లారి దాకా మీరు ఎట్లయినా కురవండి, తెల్లారిన తర్వాత సూర్యుని రప్పించండి, మాకు ఇబ్బంది లేకుండా పోతుందని చెప్పుకున్నాను. అలానే జరుగుద్ది. ఏడు రోజులు కూడా దివ్యంగా జరుగుతుంది. ఈ రోజున కనుక పత్రిజీ గారు కనుక ఉండి ఉంటే, ఇంత ముందు ఆయన శిష్యులు కొన్ని వేలల్లో లక్షల్లో ఉంటే ఇప్పుడు కోట్లల్లోకి వెళ్ళిపోయారు. ఎంత సంతోషపడేవాళ్ళు వారిని. వారికి ఇంకోసారి చప్పట్లు కొట్టుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.